మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయంలోకి వస్తే పొరపాటు అనేది మానవుని యొక్క సహజ లక్షణం, ఎవరైనా చేయడానికి అవకాశం ఉంటుంది. భారత రాజ్యాంగ నిర్మాతలు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇంత పగడ్బందీగా ఒక రాజ్యాంగ వ్యవస్థ నిర్మాణం చేసినప్పుడు దాంట్లో మళ్ళీ న్యాయ వ్యవస్థను కూడా పెట్టారు. ఎందుకు న్యాయ వ్యవస్థను పెట్టారు అంటే పొరపాటు అనేది జరగవచ్చు, ప్రభుత్వాలు కూడా తప్పిదాలు చేయొచ్చు, దానిని కాపాడడం కోసం న్యాయ వ్యవస్థ అనేది ఒకటి ఉండాలనేది ఇలా వందల్లో వేలల్లో కూడా కేసెస్ చాలా వరకు ప్రభుత్వం నుంచి కూడా ఆ న్యాయ వ్యవస్థలో ఉంటాయి. సో ఇక్కడ మనం చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటంటే, ఒక ఎగ్జామినేషన్ పేపర్ నిర్మాణం చేసేటప్పుడు డెఫినెట్లీ తప్పిదాలు అనేది ఎవరికైనా జరుగుతాయి. మేము గతంలో do or die publication నుంచి కూడా పాలిటీ పేపర్స్ ఇచ్చినాం. చాలా చాలా కీలకంగా, చాలా పకడ్బందీగా ఒక 17 పేపర్లను తయారు చేసి 1 year కష్టపడ్డాం. అయినా కూడా ప్రతి పేపర్లో ఒక 4-5 బిట్స్ పోయినటువంటి సందర్భం. అంటే ఒక 50 మార్క్స్ పేపర్లో ఒక 4-5 పోతే మరి 200 మార్క్స్ పేపర్లో సర్వసాధారణంగా పోయే అవకాశం ఉంటుంది. మరి తప్పిదాన్ని ఇలానే వదిలేయాలా సార్, మరి జెన్యూన్ ఆస్పిరెంట్స్ నష్టపోతారు కదా అనే ఒక ఓరియంటేషన్ ఆలోచన ప్రతి ఒక్క ఆస్పిరెంట్ మెదడులో మొదలు అవుతుంది. డెఫినెట్లీ మనం ఏమంటున్నాం, తప్పిదాన్ని అవుతుందా తప్పిదం కాదా అనేది కాదు, ఇక్కడ కావాల్సింది జెన్యూన్ ఆస్పిరెంట్స్కు న్యాయం జరుగుద్దా జరగదా అనేది ఫైనల్గా కావాల్సినటువంటి విషయం. సో ఫైనల్లీ ఒక విషయాన్ని మనం చూస్తున్నప్పుడు ఇప్పుడు జరిగినటువంటి ఏదైనా 1-2 తప్పిదాలు ఉంటే డెఫినెట్లీ వాటి కోసం ఒక ప్రామాణిక పుస్తకాలని చాలా చాలా అవసరం. ఆ ప్రామాణిక పుస్తకాలని ఏం తీసుకోవాలి? రేపు గ్రూప్ 1 ఎగ్జామినేషన్ జరుగుతుంది, భవిష్యత్తులో గ్రూప్ 2 జరుగుతుంది, ఆల్రెడీ సబ్ ఇన్స్పెక్టర్ ప్రిలిమినరీ అయిపోయింది, భవిష్యత్తులో మెయిన్స్ జరుగుద్ది, అదేవిధంగా కానిస్టేబుల్ ప్రిలిమినరీ అయిపోయింది, కానిస్టేబుల్ మెయిన్స్ జరుగుద్ది. సో ఇదే కాకుండా డిఏఓ లాంటి నోటిఫికేషన్, ఈఓ లాంటి నోటిఫికేషన్, ఇలా భవిష్యత్తులో ఎస్డబ్ల్యూఓ, జూనియర్ అసిస్టెంట్ ప్రతిదీ కూడా ఉంటుంది. మరి ఏది ప్రామాణికమైనటువంటి పుస్తకాలు? మరి మార్కెట్లో ఇబ్బడి ముబ్బడిగా చాలా రకరకాల పుస్తకాలు చదువుతున్నాం. మరి చదివినప్పుడు అది ఎందుకు ప్రామాణికం కాదు? చాలామంది సార్ అది చదివినాం కదా, అది పలాని ఎక్స్ బుక్లో ఇది ఉంది, వై బుక్లో ఇది ఉంది అని అంటే దాన్ని కన్సిడర్ చేయరు. అలా అని ఆ పుస్తకాన్ని తప్పుపట్టడం కాదు, ఎక్కడెక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని, రకరకాలుగా వేరే చోట్ల ఉన్నటువంటి సమాచారాన్ని ఒక చోట కేంద్రీకరించి ఒక బుక్లో ఇవ్వడం అనేది చాలా గొప్ప అవకాశంగానే చెప్పాలి. ఒకప్పుడు అప్లై చేయడమే గగనం, కానీ ఈరోజు పోటీ ప్రపంచంలో చాలా అనేకమైనటువంటి ఒక ఆన్లైన్ మాధ్యమాలు, ఇలా యూట్యూబ్ లాంటి మాధ్యమాలు కూడా మీకు అత్యంత దగ్గరగా ఎలా పోవాలి, ఏ విధంగా పోవాలి, ఒక సక్సెస్ని ఎలా రీచ్ కావాలి చెప్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. సో మరి ఇలాంటి తరుణంలో రిఫరెన్స్ లాంటి పుస్తకాలను ఏం తీసుకోవాలి? భవిష్యత్తులో జరిగే గ్రూప్ 1 నుంచి రాష్ట్ర స్థాయిలో అత్యున్నతమైనటువంటి ఉద్యోగం గ్రూప్ 1 నుంచి మొదలుకొని ఇక్కడ ఇవ్వబడేటటువంటి constable, junior assistant, record assistant, రేపు గుమస్తాలకు కూడా నోటిఫికేషన్ లేస్తే వాటికి కూడా ప్రామాణిక పుస్తకాలు ఏం తీసుకోవాలి?
ప్రామాణిక పుస్తకాలు ఆబ్జెక్షన్స్ ఇవ్వడానికి, రిఫరెన్స్లుగా ఉండడానికి వర్కౌట్ అవుతుంది, ప్రిపరేషన్కు ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఒక పుస్తకం తయారు చేసేటప్పుడు ఆ ఎగ్జామినేషన్కు, ఆ సిలబస్కి అనుగుణంగా తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ రిఫరెన్స్ని పుస్తకాలు అన్నప్పుడు అవి అకాడమిక్ బేస్లో ఉంటాయి, రకరకాల వేరే వాటి కోసం తయారు చేయబడతాయి. కాబట్టి అవి రిఫరెన్స్గా మాత్రమే, కీలో వచ్చినటువంటి చిన్న చిన్న లోపాలు ఏమైనా ఉంటే వాటిని ఆబ్జెక్షన్ చేయడానికి మాత్రమే ఉపయోగించాలి. సో దాంట్లో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి అనేక ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఎలాంటి పుస్తకాలని మనం ఆబ్జెక్షన్స్కు ఉపయోగించాలి, దానికోసమే ఈ విజ్ఞానపు విషయాలను మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఈ వీడియో పూర్తిగా మీకు నాలెడ్జ్ని ఇవ్వడానికి మాత్రమే చేస్తున్నటువంటి వీడియోగా భావించాలి. అయితే ఒక్కొక్క సబ్జెక్ట్ సంబంధించి రేపు కానిస్టేబుల్ కావచ్చు, సబ్ ఇన్స్పెక్టర్ కావచ్చు, దేనికైనా ఒక సబ్జెక్ట్లో వచ్చినటువంటి లోపానికి ఏ పుస్తకం వాడాలి అనేది చెప్పే ప్రయత్నం చేస్తా. సో ఉదాహరణగా ఇండియన్ పాలిటీ పుస్తకాలు ఉన్నాయి. ఇండియన్ పాలిటీ పుస్తకాలు అనగానే మార్కెట్లో ఇద్దరు ముగ్గురు టాప్ ఫ్యాకల్టీస్ పుస్తకాలు దీన్ని ఆబ్జెక్షన్స్లో ఇవ్వడానికి అవకాశం ఉంటుందంటే డెఫినెట్లీ ఉండదు. టాప్ ఫ్యాకల్టీకి సంబంధించి వాళ్ళు కన్సిడర్ చేయరు. 100కు 100% రాజ్యాంగాన్ని యాజ్ it ఈస్గా ట్రూ ట్రాన్స్లేషన్ చేసి కూడా మీకు ఇస్తే కూడా ఆ పుస్తకాన్ని కన్సిడర్ చేయరు. మరి అలాంటి వాటి కోసం మీరు ఏ పుస్తకాలు వాడాలంటే రాజ్యాంగ నిపుణులు, రాజ్యాంగంపై పూర్తి అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా పుస్తకాలు రాస్తే ఆ పుస్తకాలను ప్రామాణికంగా పెట్టాలి. అలాంటి పుస్తకాలు అన్నప్పుడు కొంత ప్రభుత్వ సంస్థలు కావచ్చు, ప్రభుత్వమే కావచ్చు, ఈ రెండింటికి రిలేటెడ్గా ఉన్నటువంటి పుస్తకాలను కన్సిడర్ చేయడం అవకాశం ఉంటుంది. సో ప్రభుత్వానికి సంబంధించి ఏమైనా ఇండియన్ పాలిటీ పుస్తకాలు ఉన్నా, ప్రభుత్వ సంస్థలకు సంబంధించి, ప్రభుత్వ సంస్థ అంటే తెలుగు అకాడమీ ఒక ప్రభుత్వ సంస్థ, ఎన్సీఈఆర్టీ ఒక ప్రభుత్వ సంస్థ, సో ఇంటర్మీడియట్ బుక్స్ ఇవన్నీ కూడా ప్రభుత్వంలో భాగంగా ఉన్నటువంటి స్కూల్స్లో ఇవ్వబడే పుస్తకాలు, 10th below ఉన్నటువంటి పుస్తకాలు, ఇలాంటి వాటిని ఒకవేళ మీకు ఆ అడిగినటువంటి క్వశ్చన్కి రిఫరెన్సు మీకు దొరకకపోతే అక్కడ దొరికితే మాత్రం ఆ తెలుగు అకాడమీ ఇలా ప్రభుత్వానికి సంబంధించినటువంటి పుస్తకాలు ఎక్కడైనా దొరికితే, ప్రభుత్వ గణాంకాల పుస్తకాలు ఏమైనా దొరికితే వాటిని మీరు రిఫరెన్స్గా పెట్టొచ్చు. సో నా ఐడియాలజీలో కొన్ని అవే కాకుండా మరికొన్ని పుస్తకాలు కూడా చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇండియన్ పాలిటీ అన్నప్పుడు డిడి బాసు పుస్తకం పెట్టండి. భారత రాజ్యాంగం ఒక పరిచయం పేరిట ఉంటుంది. So English medium, Telugu medium రెండు మీడియాల్లో ఉంటుంది. డిడి బాసు పుస్తకం కంపల్సరీ, దుర్గాదాస్ బాసు పుస్తకాన్ని రిఫరెన్స్గా కన్సిడర్ చేయొచ్చు. ఇక సుభాష్ కాశ్యప్, ఈసారి కూడా రాజ్యాంగం పునఃసమీక్ష కమిషన్లో సభ్యుడిగా పనిచేసినటువంటి రాజ్యాంగ నిపుణులు సుభాష్ కాశ్యప్ పుస్తకం కూడా ఉంది. మీరు దాన్ని కూడా మీకు ఈవెన్ అమెజాన్లో కూడా పుస్తకాలు దొరుకుతుండొచ్చు. అక్కడ నుంచి మీరు అనుకున్నటువంటి విషయాన్ని రిఫరెన్స్గా వాడడానికి ఆ పుస్తకమైనా పెట్టొచ్చు. ఇక అంతేకాకుండా పడాల రామారెడ్డి సార్ పుస్తకం కూడా భారత రాజ్యాంగానికి యాజ్ it ఈస్గా ట్రూ ట్రాన్స్లేషన్లో దొరుకుతున్నటువంటి పుస్తకం పడాల రామారెడ్డి లా పుస్తకం. సో ఇది కూడా మీరు కొంతవరకు కన్సిడర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇవే కాకుండా ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్లో దొరికేవి ప్రభుత్వ లెక్కలు కూడా మీకు కన్సిడర్ చేయడానికి అవకాశం ఉంటుంది. డైరెక్ట్గా సుప్రీంకోర్టు ఇచ్చేటటువంటి జడ్జిమెంట్స్ వెబ్సైట్ నుంచి తీసుకొని కూడా మీరు ఆ వెబ్సైట్లో ఉన్నటువంటి ఆ లింకులు కూడా వాళ్ళకి ఆబ్జెక్షన్స్ రూపంలో ఏమైనా కేసెస్కు సంబంధించి ఆబ్జెక్షన్స్ ఉంటే కూడా పెట్టొచ్చు. ఇక అంతేకాకుండా ఇది ఇండియన్ పాలిటీకి సంబంధించి. ఇక ఇండియన్ హిస్టరీకి సంబంధించి సతీష్ చంద్ర సార్ రాసినటువంటి పుస్తకం, బిపిన్ చంద్ర సార్ రాసినటువంటి చరిత్రకారులు వీళ్ళందరూ కూడా, సో ఆ పుస్తకాలను పెట్టొచ్చు. డిగ్రీ పుస్తకాలను పెట్టొచ్చు. ఇంటర్ బుక్స్ను పెట్టొచ్చు. అదేవిధంగా ఎన్సీఈఆర్టీ పుస్తకాలు పెట్టుకోవచ్చు. 10th below ఉన్నటువంటి పాఠశాల పుస్తకాలు పెట్టుకోవచ్చు. ఇవి రిఫరెన్స్ పుస్తకాలుగా ఇండియన్ హిస్టరీకి వాడచ్చు. ఇక తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించి తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది 2014 జూన్ 2 కాబట్టి సో కొంత రిఫరెన్స్ పుస్తకాలు చాలా తక్కువగా ఉండొచ్చు. కాకపోతే గతంలో రాసినటువంటి పుస్తకాలు బి ప్రకాష్ సార్ ఒక చరిత్రకారుడు, ఆయనకు సంబంధించినటువంటి కొన్ని పుస్తకాలు ఉన్నాయి. టీఆర్ఎస్ 10 ఏళ్ల ప్రయాణం అని, లేదా నాగార్జున సాగర్ అనే ఒక పుస్తకం ఉంది. సో ఇలా అన్నీ కలిపి కూడా ఒక పుస్తకం రాసిరు సారు ఈ కాంపిటేటివ్ పర్పస్లో, అది కూడా కన్సిడర్ చేయొచ్చు. ఎందుకంటే వి ప్రకాష్ సార్ చరిత్రకారుడు, జలమండలికి చైర్మన్గా చేస్తున్నటువంటి వ్యక్తి. ఆ సార్ పుస్తకం కంపల్సరీ మీకు రిఫరెన్స్గా వాడచ్చు తెలంగాణ మూమెంట్ సంబంధించి. ఇక తెలుగు అకాడమీ వాడచ్చు. అదేవిధంగా 10th below ఉన్నటువంటి పుస్తకాలలో తెలంగాణ మూమెంట్ అంశాలు ఏమైనా ఉంటే అవి వాడచ్చు. ఇంటర్ పుస్తకాలలో తెలంగాణ మూమెంట్ అంశాలు డిగ్రీ పుస్తకాల్లో ఉంటే కూడా వాడచ్చు. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ పుస్తకాలను కూడా వాడచ్చు. ఇది తెలంగాణ మూమెంట్కి సంబంధించినటువంటి విషయాలు. ఇక తెలంగాణ హిస్టరీకి సంబంధించి అడప సత్యనారాయణ సార్, దేవనపల్లి సత్యనారాయణ సార్ అని ఒక పుస్తకం రాయడం జరిగింది. సో ఈ ఇద్దరు సార్లు కూడా టీఎస్పీఎస్సి సిలబస్ రూపొందించినటువంటి కమిటీలో కూడా సభ్యులుగా ఉన్నటువంటి సార్లు. ఈ సార్లు కూడా చరిత్రకారులు, తెలంగాణకు సంబంధించినటువంటి చరిత్రకారులు, దానికి వెలుగులోకి తీసుకొచ్చేటటువంటి రీసెర్చ్ చేస్తున్నటువంటి వ్యక్తులు. సో కాబట్టి ఆ సార్లు కూడా ఒక పుస్తకం రాసిర్రు తెలంగాణ హిస్టరీకి సంబంధించి, అది కూడా మీరు రాయడానికి అవకాశం ఉంటుంది ఆబ్జెక్షన్ ఇవ్వడానికి. ఇక రెండవది తెలంగాణ హిస్టరీకి సంబంధించి ఇవి. అదేవిధంగా ఇంటర్ పుస్తకాలు వాడచ్చు, డిగ్రీ పుస్తకాలు వాడచ్చు, ఇంకా కొన్ని యూనివర్సిటీలకు సంబంధించినటువంటి పుస్తకాలు కూడా మీరు రిఫరెన్స్లుగా వాడుకోవచ్చు. ఇక మరొక విషయం చూస్తే కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఎలాంటి పుస్తకాలు వాడాలి రిఫరెన్స్కు, ఆబ్జెక్షన్స్కి ఇవ్వడానికి. వీటిలో ఇండియాలో ఉన్నటువంటి top news papers, top news websites మీరు దాన్ని ప్రామాణికంగా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ప్రభుత్వాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అధికారిక గణాంకాలు ఏమైనా ఉన్నా కూడా మీరు దానికి సంబంధించి కూడా మీరు రిఫరెన్స్గా ఆబ్జెక్షన్స్కి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇక ఇండియన్ ఎకానమీకి సంబంధించి తెలంగాణ కానీ భారతదేశం కానీ ఇచ్చినటువంటి శాఖల విభాగాల అధికారిక గణాంకాలు కావచ్చు, అదేవిధంగా కొంతమంది ప్రొఫెసర్స్ కావచ్చు, కొంతమంది ఎకానమిస్టులు పుస్తకాలు రాసినటువంటి సందర్భంగా ఉంటుంది. అదేవిధంగా సోషియో ఎకానమిక్ అవుట్లుక్ లాంటివి, లేదా జనాభా సెన్సెక్స్కు సంబంధించినటువంటి అధికారికమైనటువంటి పీడిఎఫ్లు. సార్ కొంతమంది అడుగుతారు, సార్ పీడిఎఫ్లు ఎక్కడ దొరుకుతాయి? అధికారికమైనటువంటి పీడిఎఫ్లు గూగుల్ నుంచి మీరు ఆ పీడిఎఫ్లు తీసుకోవచ్చు. డైరెక్ట్గా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రతి చట్టం, ప్రతి బిల్లు గూగుల్కి వెళ్ళి పీడిఎఫ్ మీరు ఒక విషయం suppose RTI act amendment PDF అని గూగుల్లో టైప్ చేశారనుకోండి, సో మీకు అది పూర్తిగా మీకు ఆ పీడిఎఫ్ వచ్చేస్తుంది. అధికారికంగా అలాంటి వాటిని కూడా మీరు ఆబ్జెక్షన్స్కు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. డైరెక్ట్ బిల్లులే అవన్నీ కూడా. చాలామందికి తెలియదు ఈ బిల్లులు ఎక్కడ దొరుకుతాయి అనేది. ఇక ప్రభుత్వాలకు సంబంధించినటువంటి అధికారిక వెబ్సైట్లను కూడా మనం ఆబ్జెక్షన్స్ ఇచ్చేటప్పుడు రెఫరెన్స్గా వాడచ్చు. ఇక అంతేకాకుండా ఇది ఎకానమీకి సంబంధించి యూనివర్సిటీలు అని అంటున్నాం, యూనివర్సిటీ పుస్తకాలను కూడా ఆబ్జెక్షన్స్కు వాడచ్చు. ఇక అంతేకాకుండా ఇండియన్ సోషియాలజీకి సంబంధించి కూడా తెలుగు అకాడమీ బుక్స్ లభ్యమవుతాయి. బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి కూడా బుక్స్ ఉన్నాయి. ఇంకా వేరే వేరే యూనివర్సిటీల నుంచి కూడా పుస్తకాలు ఉన్నాయి. కొంతమంది సోషియాలజీకి సంబంధించినటువంటి నిపుణులు కూడా రాసినటువంటి పుస్తకాలు ఉన్నాయి. సో ఎట్టి పరిస్థితుల్లో private authors, private magazines, private books అలాంటివి మాత్రం రెఫరెన్స్గా పెట్టకండి, వాళ్ళు కన్సిడర్ కూడా చేయరు. ఇది ఇండియన్ సోషియాలజీకి సంబంధించి. ఇండియన్ జియోగ్రఫీ సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి కానీ ప్రభుత్వ సంస్థలకు సంబంధించినటువంటి కానీ ఎన్సీఈఆర్టీ కావచ్చు, తెలుగు అకాడమీ కావచ్చు, అనేక పుస్తకాలు దొరుకుతాయి. బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ కావచ్చు, ఇంకా ఇతర యూనివర్సిటీల పుస్తకాలు కావచ్చు, ప్రభుత్వం యొక్క అధికారికమైనటువంటి వెబ్సైట్లు కావచ్చు, ఇలా వీటికి సంబంధించినటువంటి కూడా ఇండియన్ జియోగ్రఫీ విషయంలో మీకు దొరుకుతాయి. ఇక డిజాస్టర్ మేనేజ్మెంట్కు సంబంధించినటువంటి విషయాలు, ఇక అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి విషయాలు, ఇవన్నీ కూడా ప్రభుత్వ విభాగాల నుంచి అధికారికంగా మీకు లెక్కలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. వాటిని మీరు ఆబ్జెక్షన్స్ ఇచ్చేటప్పుడు కన్సిడర్ చేయమని మీరు కొట్లాడడానికి అవకాశం ఉంటుంది. పూర్తిగా వీడియో ఉద్దేశం యువతని మేల్కొల్పడమే, యువతని జాగృతి చేయడమే, leading the good society for the better nation. ఇది మా do or die channel concept. ప్రభుత్వాలను విమర్శించడమో, రాజ్యాంగబద్ధ సంస్థల్ని లోపాలను ఎత్తి చూపడమో, లేదా ప్రభుత్వ సలహా చట్టబద్ధమైనటువంటి సంస్థలను ఇంకా వ్యతిరేకించడమో మా ఉద్దేశం కాదు. అంతిమంగా యువతని విజ్ఞానపు మేధావులను చేయడమే మా ఛానల్ యొక్క ఉద్దేశం. Thank you, thank you so much. మరొక వీడియోలో రిజర్వేషన్లు ఏంటి, రిజర్వేషన్ల పూర్వపరాలేంటి, ఎలా అసలు రిజర్వేషన్ల మూల కారణాలకు ఈ భారతదేశంలో మొదలైనవి, ప్రస్తుత వివాదం ఏంటి, ఇలాంటి విషయాలను అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. Thank you, thank you so much. ఇంకా మీరు do or die channel subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.